అన్నమయ్య జిల్లా రాయచోటిలో కలెక్టరేట్ ఎదుట విద్యుత్ జేఏసీ ఆధ్వర్యంలో విద్యుత్ ఉద్యోగులు ఆందోళన చేపట్టారు. జిల్లాలోని విద్యుత్ ఉద్యోగులు, కార్మికులు పట్టణంలోని చెక్పోస్ట్ నుండి కలెక్టరేట్ వరకు ర్యాలీ చేపట్టారు. తమకు రావాల్సిన 4 డీఏలను చెల్లించాలని, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల్ని రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు.
అన్న కొంచెం ఎండికి, అన్న కొంచెం ఎండికి రండి. అటు మీరు కొంచెం అటు వెళ్ళండి, అటు చిన్నగా రండి. బ్యానర్తో పాటు స్లోగన్స్ ఇవ్వండి.
అన్ని జిల్లాలలో గౌరవ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చే కార్యక్రమంలో భాగముగా ఈరోజు ఈ ర్యాలీ ప్రోగ్రాం అనేది ప్రతి జిల్లాలో జరుగుతున్నది. ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో కూడా ఈరోజు ఈ ర్యాలీ జరుగుతున్నది. ఈ ర్యాలీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చాలా కాలం నుండి మనకు ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ పరంగా చాలా సమస్యలు మనం ఎదుర్కొంటున్నాం. అన్ని సమస్యలపైన పరిష్కారం అయితే ఇంతవరకు దొరకలేదు. కానీ ముఖ్యంగా ఈనాటి ఈ కార్యక్రమంలో 4 సమస్యలపైన, అంటే 4 డిమాండ్లు మనం వచ్చేసి యాజమాన్యానికి నోటీస్ ద్వారా పంపడం జరిగింది. ఆ 4 సమస్య ఏమంటే, మొట్టమొదటి సమస్య అవుట్సోర్స్డ్ ఎంప్లాయీస్ ఎవరైతే ఈ డిపార్ట్మెంట్లో కాంట్రాక్ట్ బేసిస్ మీద పనిచేస్తున్నారో వాళ్ళకందరికీ దఫాదఫాలుగా రెగ్యులర్ చేయాలి. అలాగే సమాన పనికి సమాన వేతనాన్ని కల్పించాలి. ఇది చాలా ముఖ్యమైన డిమాండు. మా పెద్దలు మన రాష్ట్ర నాయకులు యోహాన్ సార్ గారు రాజంపేట ఏదైతే వచ్చి చెప్పారో, 25 సంవత్సరాల సమస్య ఈ రోజు కూడా తీరలేదంటే దయచేసి మా యాజమాన్యం కానీ ప్రభుత్వం కానీ దీని మీద దృష్టి తప్పకుండా పెట్టాలని చెప్పేసి ఆశిస్తున్నాం. మరి రెండో సమస్య గ్రేడ్ 2 ఎంప్లాయీస్ ఎవరైతే జేఎల్ఎం గ్రేడ్ 2 అంటారో, ఇది గత ప్రభుత్వంలో వచ్చేసి 2019లో మనకు నోటిఫికేషన్ ద్వారా, అంటే ఏ నోటిఫికేషన్, ఎలక్ట్రిసిటీ నోటిఫికేషన్ ద్వారా కాదు, పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ నుండి నోటిఫికేషన్ ఇస్తూ ఆ ఎంప్లాయీస్ని ఎలక్ట్రిసిటీ సెలెక్ట్ చేసి మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లోకి విలీనం చేశారు. అంటే అది ఒక డిప్యూట్ అనుకోండి. ఆ విలీనం చేసిన తర్వాత గవర్నమెంట్లో వాళ్ళేమో ఎంప్లాయీస్గా రిక్రూట్ అయినారు, వర్క్ ఏమో ఎలక్ట్రిసిటీలో చేస్తూ ఉన్నారు. అంటే దాని అర్థం ఏంటి? వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీసే, కానీ ఎలక్ట్రిసిటీలో వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు, జీతాలు మాత్రం ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటే వాళ్ళకి పే చేస్తూ ఉన్నది. దాని అర్థం ఏంటి? ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ జీతాలు పే చేసినప్పుడు ఎలక్ట్రిసిటీ రూల్స్ రెగ్యులేషన్స్ వాళ్ళకి అప్లికేబుల్ కావాలి. కానీ ఇంతవరకు ఆ విధంగా చేయలేదు. గత ప్రభుత్వం యొక్క ఆ వైఫల్యం అనుకోవచ్చు ఏమన్నా, కానీ మాకు ఒక హోప్, ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్కి ఒక హోప్ ఏమన్నా అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత తప్పకుండా ఈ గత ప్రభుత్వం చేసిన తప్పిదాలను ఈ ప్రభుత్వము దాన్ని సరిచేస్తుందని ఒక పెద్ద ఆశయంతో ఈ ఎంప్లాయీస్ అందరూ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ఉన్నారు. మరి వాళ్ళకు వచ్చేసి మా ఎలక్ట్రిసిటీ పరంగా ఏదైతే రూల్స్ రెగ్యులేషన్స్ అప్లికేబుల్ అవుతాయో వాళ్ళకు కూడా ఇదే రూల్స్ని అప్లికేబుల్ చేయాలని చెప్పేసి మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఇక 2 పాయింట్లు అయిపోయినాయి. మూడో పాయింట్, రెగ్యులర్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉండారో ఈ డిపార్ట్మెంట్లో 2004 వరకు, అంటే 1999 నుండి 2004 వరకు గవర్నమెంట్లో ఎవరైనా చేరిని వాళ్లకు ఈపీఎఫ్ అనేది లేదు, జీపీఎఫ్ అనేది ఉండాది. అంటే వాళ్లకు పెన్షన్ సౌకర్యం ఉండాది. కానీ మా యొక్క ఉద్దేశం ఏమంటే 1999 నుండి 2004 వరకు ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో చేరిన ప్రతి ఎంప్లాయీకి వచ్చేసి గవర్నమెంట్లో ఉన్న రూల్ విధంగా ఈ ఎంప్లాయీస్కి కూడా జీపీఎఫ్ని అప్లికేబుల్ చేయాలి, అంటే వీళ్ళకి కూడా జీపీఎఫ్ వర్తింపజేయాలి అనేది మా మూడో ముఖ్యమైన డిమాండు. ఇకపోతే నాలుగో డిమాండ్ వచ్చేసి ఇక్కడ మనకు వచ్చేసి ఎవరైతే